హాయ్ హలో ఎవ్రీవన్, తెల్లవారిందంటే పూట పూటకి లేడీస్కో టాస్క్ అనమాట. ఎప్పుడు ఏం వండాలి, ఏం చేయాలి, ఏం వండాలి, కాయగూరలు లేవంటే టెన్షన్. ఎందుకు ఇంకా టెన్షన్? సింపుల్గా ఆరోగ్యం పాడవకుండా చాలా ఈజీగా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వెజ్ పలావ్ వెజ్ పలావ్ ఎన్నో వీడియోస్ పెట్టాను కదా, ఇది కూడా నా అనుకోవద్దు, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో. ఇవైతే చూస్తారు కదా, మొన్న నేను అరకు వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చిన మసాలాలు అనమాట. బిర్యానీ మసాలాలన్నీ తీసుకొచ్చాను అరకు వెళ్ళినప్పుడు. జాజికాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, జాజి పువ్వు అన్నీ తీసుకొచ్చానండి. మసాలాలు అన్నీ తీసుకొచ్చాను. అక్కడ చాలా కాస్ట్ తక్కువ ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టాను. ఇప్పుడైతే యూజ్ అవుతున్నాయి. కట్ చేసి ప్యాకెట్స్ అయితే ఇప్పుడైతే ఓపెన్ చేశాను. అన్నీ ఎక్కువ అసలు ఏది కూడా తీసుకోను. ఇద్దరు మనుషుల క్వాంటిటీ కాబట్టి ప్రతిదీ ఒకటి ఒకటి అయితే తీసుకున్నాను అంతేనండి. ప్రతిదీ ఒక్కొక్కటి తీసుకుంటే సరిపోతుంది క్వాంటిటీ, అంటే నాకు సరిపోతుంది. నేను వేసిన రైస్కి క్వాంటిటీకి సరిపోతుంది. నేను గ్లాసులు అయితే నేను రైస్ తీసుకున్నాను, ఆ క్వాంటిటీకి అయితే ఇవైతే సరిపోతాయి.
రెండు.
చూసారు కదా మధ్యలో సౌండ్స్ ఎలా వస్తున్నాయో. మా ఇంటి దగ్గర ఫుల్గా చెట్లు ఉంటాయి, ఉడతలు ఎలా అరుస్తున్నాయో చూసారు కదా. చెట్లు అయితే నిండుగా వేసానండి నిజంగా, అస్సలు ఎండ కూడా తెలియదు, అంత చల్లగా ఉంటుంది బయట సైడ్ మాకు. అవి సౌండ్లు అనమాట. ఇంకా చూసారు కదా, ఇవి వచ్చి మనకి ఇలాచీ ఇలాచీ వచ్చి నేను మొన్న క్యాంటీన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. మంచి క్వాలిటీ దొరికిందండి. రెండు రకాల క్వాలిటీలు ఉన్నాయి అక్కడ. ఒక క్వాలిటీ మనకి ఏంటి తేడా అంటే స్మెల్ రావండి సరిగ్గాన. ఒక క్వాలిటీ అయితే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటే మంచి ఒరిజినల్ అనమాట, స్మెల్ బాగా వస్తాయి. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే తీసేసుకున్నాను నేను. చూసారు కదా, దీంతోపాటు జస్ట్ మిస్ ఏంటంటే ఇందులో ఆకు తీసుకొచ్చాను, అది వేయడం మిస్ అయిపోయింది. అన్నీ వేసారు కానీ మర్చిపోయాను. చాలా ఈజీ అండ్ ప్రాసెస్ చాలా ఈజీ అండ్ సింపుల్. ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను, అండ్ ఒక ఆలు తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, నాలుగు మిర్చి తీసుకున్నాను అంతే. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాం. చాలా ఈజీ అండి. సోది ఎందుకు అనుకుంటున్నారు, ప్రతిదీ చెప్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, ఊరికే చెప్పుకుంటూ వెళ్ళిపోయేదానికంటే. అందుకే మధ్య మధ్యలో ప్రతిదీ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా వెజ్ బిర్యానీ మొన్న నేను వెజ్ పలావ్ అలా అరకు వ్యాలీ వెళ్ళేప్పుడు కూడా తయారు చేశాను. అదో టైప్ అనమాట, ఇదో టైపు, రెండు ఒకే టైప్ కాదండి, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతేనే. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా కుక్కర్లో చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. రెండు నిమిషాల్లో చేసుకోవచ్చండి చక్కగా. అన్నీ రెడీ చేసుకుంటే ఐదు నిమిషాల్లో కుక్ అయిపోతుందండి. రెడీ చేసి పెట్టేసుకున్నామంటే ఐదే ఐదు నిమిషాల్లో కుక్ అవ్వడమే లేట్ అనమాట. కుక్కర్లో అయితే ఐదు ఐదు విజిల్లు వేస్తే అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీ కూడా అనమాట. ఇంక అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్ అనమాట. కానీ ఒకటే అండి, మసాలాలు ఎప్పుడు పేస్ట్ వేసుకుంటే బాడీకి వేడి చేస్తాయి కదా, ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల బాడీకి వేడి ఉండదు. ఎందుకంటే అందులోంచి కొంచెం దిగుతుంది మసాలాలు అంతే, మిగతా తీసి మనం పక్కన పెట్టేస్తాం కదా, తినము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూను ఆడుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఆయిల్ వేసి వెజిటేబుల్స్ మసాలాలు వేసి వెజిటేబుల్స్ వేసి అండ్ మసా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశాను.
ఒక నాలుగు స్పూన్లు అయితే పెరుగు కూడా యాడ్ చేసేస్తానండి. మనకి పెరుగు ఇందులో వేసాక ఐలో పెట్టి బాగా వేపడం వల్ల పెరుగులోంచి గీలాగా నెయ్యిలా దిగుతుంది. టేస్ట్ అక్కడ డిఫరెన్స్ వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది అక్కడేనండి. కలర్ చేంజ్ అవుతుంది, వైట్గా రాదు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా పెరుగు వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకేనండి టైప్ మారుతాయి ఫలాలు రకాలు అన్నాను కదా. చూసారా, ఉడుకుతుంటే ఆ పెరుగులోనే వెజిటేబుల్స్ ఉడుకుతున్నాయి కదా, అప్పుడు ఆ పీసెస్ ఉన్నాయి కదా, అవి పుల్ల పుల్లగా కొద్దిగా టేస్ట్ డిఫరెన్స్గా వచ్చి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ నేను ఈ గ్లాస్తో వచ్చి గ్లాసున్నర రైస్ తీసుకున్నాను, అందుకే మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కుక్కర్లో సరిపోతుందండి పర్ఫెక్ట్గా మూడు గ్లాసులు వాటరు. చూసారు కదా, ఇంకా ఇవి సాల్ట్ సాల్ట్ కూడా తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నామంటే చూసుకుంటే, ఎందుకంటే రైస్ వేసాక మళ్ళీ వేయలేము కదా, సాల్ట్ కూడా తగినంత వేసి కలిపేసి కొంచెం మూత పెడితే ఇవైతే పొంగులు వచ్చేస్తాయి తొందరగానే. తక్కువ కదా క్వాంటిటీ చాలా, నాది మూడు లీటర్ల కుక్కర్ అండి ఇది. క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. అన్నీ నేను రెడీ చేసి ముందే పెట్టేసుకున్నాను కాబట్టి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా యాడ్ చేశాను. పనిలో పనిగా నేను చెప్పుకుంటా అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోతూ మాట్లాడేస్తున్నాను, అందువల్ల అని చెప్పేసి. సీరియస్గా అంటే ఆల్రెడీ చాలాసార్లు వెజ్ పులావ్ చేశాను, ఇదో టైప్ అనమాట. ఇక బాగా కలిపేసుకుంటే చూసారు కదా పొంగులు వస్తే సాల్ట్ మధ్య మధ్యలో సరిపోయిందో లేదో ముందే చూసుకోవాలంటే సాల్ట్ తక్కువ వచ్చిందంటే మళ్ళీ ప్రాబ్లం అనమాట. అందుకని చెప్పి నాకు కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది, అందుకే మళ్ళీ యాడ్ చేశాను. చూసారు కదా, ఇంక ఇదే పొంగులు వచ్చేసింది కదా, సాల్ట్ అయితే సరిపోయింది. రైస్ అయితే కడిగేసి ముందే చాలాసేపు నానబెట్టాను, ఎందుకంటే కరెక్ట్గా వాటర్ ఆ కొలతకైతే రైస్ నానబెట్టాలండి. కడిగేసి నానబెడితే చాలా ఫాస్ట్గా అండ్ బేగా మంచిగా కుక్ అవుతుందనమాట. ఐదు ఇజల్లు అండి వేసాను, ఐదే ఐదు ఇజల్లు, మూడు ఇజల్లు సరిపోతాయి. బట్ కొంచెం మెత్తగా కావాలని బాబుకి ఐదు ఇజల్లు వేసాను. పెరుగు తీసుకున్నాను, కొంచెం చిలికేసి పెరుగు కూడా కచంబరికి రెడీ చేసుకున్నాను. చూసారా, కొంచెం క్యారెట్ తురుముకున్నాను, ఆనియన్స్, కొత్తిమీర. ఇంకా చూసారా వెజ్ బిర్యానీ తయారైపోయింది. ఇంక ఇందులో కొంచెం మజ్జిగ సాల్ట్ అయితే వేస్తానండి. దీనికి సరిపడగా చక్కగా ఆనియన్స్ కలిపేసుకొని కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేసుకుని కలుపుకొని వేసుకుని తింటే అబ్బా ఏక్దమ్ ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. నార్మల్గా కూడా కాదండి, నిజంగానే తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. మసాలాలు తీసి పక్కన పెట్టవచ్చు అండ్ హెల్త్కి ప్రాబ్లం ఉండదు, తిన్నట్టు కూడా టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. నచ్చితే like and share and comment అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, bye bye.